దేశవ్యాప్తంగా వైద్యులు సమ్మె చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి సమ్మెకు సంబంధించిన సమాచారం అందించేందుకు ఎలెందర్ లైవ్ లో ఉన్నారు. అలాగే తిరుపతి నుంచి సమాచారం అందించేందుకు రాజు మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. ముందుగా ఎలెందర్ దగ్గరికి వెళ్దాం. ఎలెందర్, ప్రస్తుతం మీరు హైదరాబాద్ లో ఏ హాస్పిటల్ వద్ద ఉన్నారు? డాక్టర్స్ ఏం డిమాండ్ చేస్తున్నారు?
రైట్, దేశవ్యాప్తంగా కూడా వైద్యుల నిరసన అనేది ఐదో రోజుకి చేరుకుంది. ఈ రోజు పూర్తి స్థాయిలో ఐఎంఏ ఆధ్వర్యంలో 24 గంటల వరకు వైద్య సేవలు నిలిపివేస్తున్నట్టు వాళ్ళు ప్రకటించారు. దాంతో పాటుగానే నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఒక్క హాస్పిటల్ అనే కాదు, ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని విభాగాల డాక్టర్లు అందరూ కూడా రోడ్డెక్కారు. హాస్పిటల్ దగ్గర కాకుండా ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద స్టేజ్ ఏర్పాటు చేసుకొని వీళ్ళు నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి. జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఆ లేడీ డాక్టర్కి ఈ వైద్యుల పైన కావచ్చు, అదేవిధంగా మహిళల పైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాల పైన వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి స్పెషల్ సెంట్రల్ నుంచి ఒక లా కావాలి, వాళ్ళు మాకు అన్యాయం జరిగినటువంటి ఆ లేడీ డాక్టర్కి కావచ్చు, ఆ మహిళకు కావచ్చు, ఆ న్యాయం జరగాలి, కుటుంబ సభ్యులు ఇబ్బందుల్లో ఉన్నారు. సో ఇలాంటి అంశాలపైన పూర్తిగా వీళ్ళు నిరసన తెలుపుతున్నారు. పూర్తి స్థాయిలో అక్కడ ఇక్కడ కాదు, గాంధీ, ఉస్మానియా, నీలోఫర్, ప్రైవేట్, గవర్నమెంట్ అనే సంబంధమే లేకుండా అందరూ కూడా ఇందిరా పార్క్ చేరుకొని ఇక్కడ నిరసన కార్యక్రమాలు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం మాట్లాడదాం, వైద్యులు ఉన్నారు. మేడం చెప్పండి, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో జస్టిస్ కావాలనుకున్నారు, ఎలాంటి జస్టిస్ కావాలి, మీరేం డిమాండ్ చేస్తున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డాక్టర్ని కాదండి, మెడికల్ స్టూడెంట్ని కూడా కాదు, సాటి అమ్మాయిగా వచ్చాను. అసలు తెల్లారితే దేశమంతా గర్వంగా ఫ్లాగ్ హోస్ట్ చేసుకుంటూ సెలబ్రేట్ చేసుకోవాల్సిన పండగ. కానీ అందరూ కన్నీళ్ళతోన, ఆవేదనతోన, దేశంలో ఇట్లా జరుగుతుందా, అట్లా జరుగుతుందా, అసలు మేము ఎక్కడ ఇంకా సేఫ్టీగా ఉంటాము? ఒక డాక్టర్ అండి, డాక్టర్ మమ్మల్ని జడ్జ్ చేస్తారు, ఇలాంటి బట్టలు వేసుకోవద్దు, అలాంటి బట్టలు వేసుకోవద్దు, ఇలా కూర్చోవద్దు, అలా కూర్చోవద్దు, ఇలా తాగొద్దు మంచినీళ్ళు, ఇలా ఇలా తినొద్దు తిండి, ప్రతి దాని మీద అమ్మాయి మీద జడ్జ్ చేసేవాళ్ళే. కానీ డాక్టర్ ఏం చూశాడండి వాడు? డాక్టర్లో ఒక తెల్ల కోటు కప్పుకునే అమ్మాయి ఎంతమంది ప్రాణాలను కాపాడు ఉంటుంది, ఎన్ని సేవలు చేసి ఉంటుంది, ఎంతమంది ఆ అమ్మాయికి రుణపడి ఉండాలి. అలాంటిది ఆ అమ్మాయికే సేఫ్టీ లేనిది ఇంకా నార్మల్ బయట చిన్న చిన్న కాలేజెస్కి వెళ్ళే అమ్మాయిలు వీళ్ళకి ఏం సేఫ్టీ ఇస్తుందండి ఈ గవర్నమెంట్? వీళ్ళనా అండి మనం ఎంచుకున్నది?
సో మొత్తంగా వైద్యులకు కాదు, కామన్ పీపుల్ కూడా ఈ ధర్నా కార్యక్రమంలో చేరుతున్నటువంటి పరిస్థితి. ఐఎంఏ ప్రెసిడెంట్స్ ఉన్నారు, వైద్యులు ఉన్నారు. ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా నిరసన చేపట్టింది. స్టేట్ ప్రెసిడెంట్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఎట్లా ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో?
ఆగస్టు 9న జరిగిన పాశవికమైన చర్య వెస్ట్ బెంగాల్లోని గవర్నమెంట్ మెడికల్ జరిగిన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గత 4-5 రోజులుగా మేము వివిధ రూపాల్లో నిరసన వ్యక్తం చేసినా కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ నిర్దిష్టమైన కార్యాచరణతో రాలేదు. ఇప్పటి వరకు దుండగులను గుర్తింపబడలేదు, దుండగులను అరెస్ట్ చేయబడలేదు, కోర్టు ముందు హాజరుపరచలేదు. ఇది ఇక మాకు ఓపిక నశించింది. ఈరోజు మేము దేశవ్యాప్తంగా అందరం డాక్టర్లము నిరవధిక 24 అవర్స్ మేము వైద్య సేవలు నిలిపివేస్తున్నాము. అత్యవసర సేవలు తప్పితే అన్ని రకమైన వైద్య సేవలు నిలిపివేస్తున్నాము. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దిగి వచ్చే వరకు, కఠినమైన చట్టాలు తెచ్చే వరకు మేము మాత్రం నిరసన ఆపం. ఇది ఒక్క డాక్టర్ అమ్మాయికి జరిగింది కాదు, ఇది ఒక ప్రపంచంలో కానీ జాతిలో కానీ మన తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ మన ఇంట్లో అమ్మాయికి జరిగితే ఎట్లా ఫీల్ కావాలనో ప్రజలందరూ ఫీల్ అవుతున్నారు. దయచేసి ఇది మరి ఈ ఒక్కరోజు అమ్మాయి జరిగింది, రేపు ఎవరికైనా జరగవచ్చు. ఇలాంటి మృగాలను ఈ జాతి నుంచి బహిష్కరించే వరకు ఈ ఉద్యమం ఆగదండి.
ఇది అంతం కాదు, ఇప్పుడే ఆరంభమైంది. దీనిపైన సెంట్రల్లా వచ్చే వరకు, ఈ అఘాయిత్యాలు ఆగే వరకు కూడా, దీనికి సంబంధించి ఏదైనా చట్టం తీసుకొచ్చే వరకు కూడా మా నిరసన ఆగదు. ప్రస్తుతానికైతే ఈ 24 అవర్స్తో మేము బంద్ను అయితే పాటిస్తున్నాము. వైద్యులతో పాటుగా స్వచ్ఛందంగా కొంతమంది కామన్ పీపుల్ కూడా వచ్చి మాకు నిరసన కార్యక్రమంలో మద్దతు తెలుపుతున్నారు అని చెప్పేసి కూడా డాక్టర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన ప్రభుత్వం వెంటనే స్పందించాలనేది వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు.